హాయ్, హలో, నమస్తే, నేను మీ వాసుదేవన్. జనసేన తెలుగుదేశం పార్టీలు ఉమ్మడి క్యాంపెయిన్ మొదలెట్టాయి, ఉమ్మడి ప్రచారం. ఒక పొలిటికల్ యాడ్ వాళ్ళు రిలీజ్ చేశారు. ఏంటి టార్గెట్స్ చాలా స్పష్టంగా తెలుస్తుంది. మంత్రి gudivada amarnath గారండి, ఆయన IT శాఖ మంత్రి కదా. ఇక్కడ కూడా ఎవరో ఒక IT శాఖ మంత్రి, ఆయన్ని ఆయన పొలిటికల్ కాదు కానీ ఆయన యాసతో ఒకరిని కూర్చోబెట్టేసి ఒక తండ్రి కొడుకు ఆ మినిస్టర్ గారి దగ్గరకు వస్తారు. అయ్యా, నేను ఫలానా చోట బీటెక్ చదివాను లేదా ఎంటెక్ చదివాను, నాకు ఉద్యోగం కావాలి. ఈయన అసలు ఏం పట్టనట్టు నూడిల్స్ బండి పెట్టుకోవచ్చు కదా, ఇలా ఏదో వెహికల్ కామెంట్ చేస్తాడు. అంటే కోడిగుడ్డు గురించి, కోడిగుడ్డు మంత్రి అయిన అమర్నాథ్ గారిని అందరూ ఎగతాళి చేశారు కదా, అదే యాస్టీస్ తీసుకొచ్చి దీంట్లో పెట్టారనమాట. ఉమ్మడిగా రిలీజ్ చేసిన ఈ పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్లో, అదే పొలిటికల్ దాన్ని ఏమంటారు, రీలో యాడో, దాంట్లో ఏంటంటే టార్గెట్ gudivada amarnath, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. చీ నాన్న, ఈ ఈ ప్రభుత్వం ఉన్నంత వరకు ఇక్కడ నేను ఉద్యోగానికి ఉద్యోగం చేయను, నేను వెళ్ళిపోతున్నానంటే ఆ తండ్రి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, వేరే రాష్ట్రానికి వెళ్ళి ఉద్యోగం చేసుకో అని. అంటే ఇక్కడ ఉద్యోగాలు దొరక్క వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారని చెప్పి ఏకసెక్కం చేసే ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. అంతవరకు బాగానే ఉంది. చివరిలో ఏంటంటే వీళ్ళిద్దరు బొమ్మలు వేసి, ఇటు చంద్రబాబు గారి బొమ్మను ఇటు పవన్ కళ్యాణ్ గారి బొమ్మ వేసి ఈ నవ్యాంధ్రని నిర్మించే క్రమంలో నవ్యాంధ్రని ఉద్యోగాంధ్రగా మారుద్దాం, నవ్యాంధ్ర చంద్రబాబు గారిది, ఉద్యోగాంధ్ర పవన్ కళ్యాణ్ గారిది అన్నట్టు. రైట్. స్క్రిప్ట్ చాలా బలహీనంగా ఉంది, క్యారెక్టర్ ఎంపిక చాలా బలహీనంగా ఉంది, కంటెంట్ మంచి కంటెంట్, బట్ ఎలివేషన్ కానీ ప్రజెంటేషన్ పార్ట్ కానీ చాలా హోప్లెస్గా ఉంది అనేది మాత్రం చూస్తే అర్థమవుతుంది. వాస్తవంగా ఇదే కంటెంట్ని పవన్ కళ్యాణ్ గారి టీంకి అందజేసి ఉంటే తెలుగుదేశం వాళ్ళు వాళ్ళ సొంత కవిత్వానికి పోకుండా అద్భుతంగా ఎలివేషన్ వచ్చి ఉండేది. ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ని పోలిన మనిషిని ఎంతసేపు అండి పట్టుకుని రావటం, అనకాపల్లి యాసలో మాట్లాడే వాళ్ళని పెద్ద వ్యవహారం కాదు. పవన్ కళ్యాణ్ గారి టీంకి అప్పచెప్పలా, తెలుగుదేశం సొంత కవిత్వానికి పోయి ఇదేదో మామూలుగా రేషన్ బియ్యానికిను పాలిష్డ్ బియ్యానికి ఉన్న తేడా ఏంటని ఇక్కడ చూసాం. ఒక పాలిష్డ్ స్క్రిప్ట్ తోటి పాలిష్డ్ అవుట్పుట్ సినిమా వాళ్ళు తీస్తే ఎట్లా వస్తుంది, ఇక ఇలాగా ఏదో బడ్జెట్ పద్మనాభం లెక్కతో తీస్తే పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్ అలా వస్తుంది అనేది. ఇప్పుడు gudivada amarnath మీద సెటైర్ వేయాలంటే బ్రహ్మాండంగా వేయచ్చు. మరీ హోప్లెస్గా అలాంటి బలహీనమైన స్క్రిప్ట్ తీసుకొని ఫస్ట్ పొలిటికల్ యాడే పేలవంగా ఇస్తే ఇప్పుడు ఆయనకేం పోయే, చంద్రబాబు గారికి పోయేదేముంది? డెబ్బై నాలుగేళ్ల వయసులో ఆయన చూడాల్సినవన్నీ చూశారు, అనుభవించాల్సినవన్నీ అనుభవించేశారు, ఆయన చూడని పదవి లేదు ఆయనే అన్నట్టు. మహా అయితే ఈసారి గెలిస్తే లోకేష్ గారిని ముఖ్యమంత్రి చేద్దామనేది ఆయన తపన కావచ్చు. బట్ ముఖ్యమంత్రి రేసులో పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ ఉన్నారు, అదేమి ఆయనేమి డిస్మిస్ చేయలేదు, రూల్ అవుట్ చేయలేదు. చేసేప్పుడు ఇప్పుడు బలమైన యాడ్ పవన్ కళ్యాణ్ జనసేన టీడీపీ కలిసి ఒక యాడ్ ఇస్తున్నాయి, ఒక పొలిటికల్ మీమ్ చేస్తున్నారు అంటే people will have lot of expectations ప్రత్యేకించి. కానీ అంత మరీ బలహీనంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఇది మీ నోటీస్కి వచ్చిందో లేదో నాకు తెలియదు, వస్తే మాత్రం దయచేసి ఇట మరీ ఇంత చౌకబారుగా కాకుండా క్వాలిటీ తోటి తీయగల నేర్పరితనము, దక్షత ఉన్న టెక్నీషియన్స్ మీ దగ్గర ఉన్నారు, మంచి స్క్రిప్ట్ రైటర్స్ ఉన్నారు, మంచి బ్యాక్గ్రౌండ్, క్యారెక్టర్ ఎలివేషన్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. ఇక్కడ విలనిజం చూపించాలి అంటే ఆ క్యారెక్టర్లో విలనిజం, కామెడీ రెండు పండించగల రావు గోపాలరావు లాంటి క్యారెక్టర్ని తయారు చేసుకొని అందులో పెట్టాలి. ఏదో క్యాజువల్గా కృష్ణనగర్ జూనియర్ ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి ఒక నలుగురు ఐదుగురిని పికప్ చేసి వాళ్ళతోటి చేయించినట్టుగా అనిపించింది. మీ కంటెంట్ మాత్రం చాలా బాగుంది. అంటే గుడివాడ అమర్నాథ్ని డీఫేమ్ చేస్తూ IT ఉద్యోగాలు రాష్ట్రంలో లేవు, చంద్రబాబు గారు రాజ్యం చేసిన తర్వాత అసలు IT ఉద్యోగాలన్నీ ఖాళీ అయిపోయినాయి, ఇక్కడ ఎవడు ఉంటలా, అందరూ ఎవరి చేతనైనంత మేరకు విదేశాలకు వెళ్ళే ప్రయత్నం చేసుకుంటూ వస్తున్నారు అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటి. రెండోది, అమర్నాథ్ని అంటే ఆ కోడిగుడ్డు మంత్రి అని చూపించే క్రమంలో ఎగ్జాక్ట్గా ఏంటంటే ఒక సిమిలారిటీ, సిమిలర్ షాట్ తీసుకొచ్చి అక్కడ చూపించే ప్రయత్నం ఏదైనా చేస్తుంటే బాగుండేది. కనీసం అనకాపల్లి బోర్డు అని చాలా హర్రీడిగా చేసినట్టుంది. వాస్తవానికి తెలుగుదేశం ఈ కమర్షియల్స్ చాలా బాగుంటాయి, బాగుండేవి ఇదివరకు. మరి ఏమైనా బోయపాటి సీన్ గారు ఏమైనా అలిగి దూరంగా వెళ్ళారో మనకి తెలియదు, కానీ బోయపాటి సీన్ టీంకి ఇచ్చినా లేకపోతే ఇంకెవరికి ఇచ్చినా తెలుగుదేశం ఇంక ఇబ్బంది ఏముందండి, చప్పట్లు కొడితే బాలకృష్ణ గారు విజిలేస్తే ఒక వంద మంది నిర్మాతలు వస్తే నుంచుంటారు, ఇవి తీసి పెట్టడానికి, ఉచితంగా చేసి పెట్టడానికి అయినా పార్టీ కోసం అని చెప్పి. ఇది ఏం చేయకుండా వెరీ ఎఫర్ట్లెస్గా వెళ్ళింది. మరి ఇది కూడా ఆయన ఎవరో ఒక ఆయన ఉంటారు వాళ్ళకి, రాబిన్ శర్మ గారని ఒక పొలిటికల్ స్ట్రాటజిస్ట్ ఉన్నాడు. మరి వారి ఆధ్వర్యంలో ఏమన్నా రూపొందిందేమో. కొంచెం నిదానంగా తీయండి, మంచిగా తీయండి. మీరు చివరిలో చంద్రబాబు గారి బొమ్మ వేసి పక్కనే పవన్ కళ్యాణ్ గారి బొమ్మ వేస్తున్నప్పుడు అనవసరంగా ఆయన్ని బీలిటిల్ చేసే ప్రయత్నం చేయమాకండి. పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో ఇది పడితే ఆయన బహుశా దీన్ని యాక్సెప్ట్ చేయరు. ఇది ఉమ్మడి గా రిలీజ్ చేసింది, నవ్యాంధ్రని ఉద్యోగాంధ్రగా తీర్చిదిద్దుతాం, ఖచ్చితంగా తీర్చిదిద్దాడు, నష్టమేం లేదు. కానీ మీరు ఫస్ట్ ఇంప్రెషన్లో మీ first impression is best impression అంటారు, అది పోగొట్టుకునే ప్రయత్నం చేయొద్దు. నాకు తెలిసి జనసేన కనుక ఇది టేకప్ చేస్తుంటే అసైన్మెంట్ చాలా అద్భుతంగా వచ్చి ఉండేది. లేదా బాలకృష్ణ గారు ఆయనకి అప్పచెప్పినా ఆయన మంచిగా చేయించుండేవాళ్ళు. వీళ్ళిద్దరూ కాకుండా తెలుగుదేశంలో సొంత కవిత్వానికి పోతున్న గోపాలపురం ఎమ్మెల్యే లాంటి వాళ్ళు ఎవరో ఉన్నారు, ఒక ఆయన ఉంటాడు గోపాలపురం ఎమ్మెల్యే అని పేరు నాకు పెద్దగా తెలియదు, అలాంటి వాళ్ళు ఎవరికో అప్పచెప్పుంటారు. పరమ నాసిరకం అవుట్పుట్ వచ్చింది. ఇప్పుడు ఒకటి గుర్తుంచుకోవాలి, ఒక కమర్షియల్ పొలిటికల్ అట్మాస్ఫియర్ని దృష్టిలో పెట్టుకుని ఒక కమర్షియల్ రిలీజ్ చేసేప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటనేవి మినిమం కంటెంట్ విషయంలో జాగ్రత్తలు తీసుకోపోవటం. అంటే నేను చెప్పేది అదే, కంటెంట్ కానీ స్క్రిప్ట్ కానీ చాలా బాగున్నాయి, ప్రజెంటేషన్ పార్ట్ పేలవంగా ఉంది. మీరు ఇంకా ఎలాంటి ఇంప్రెషన్ క్రియేట్ చేస్తారు? అవతల సోషల్ మీడియాలో వాళ్ళు ఎలా స్ట్ర స్ట్రగుల్ అవుతున్నారు, ఏ రోజుకి ఆ రోజు ఒక చిన్న బిట్ దొరికితే మీమ్ చేసి టీడీపీని అలా ఉతికారేసేస్తున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. మరి మీరు కూడా అదే స్థాయిలో చేయాలి కదా. పోనీ మీ అంతటా మీరుగా చేస్తుంటే పోయేది. జనసేన పేరు కూడా చివరిలో అదే తగిలించేసి ఇదేదో ఇద్దరు కలిసి చేస్తారు, ఇద్దరు కలిసి చేయండి, క్వాలిటీ రిలీజ్ చేయండి. Lot many issues are there. ఇంకా ఎన్నికలకు పోయే ముందర ఇలాంటివి చాలా రావాలి, కానీ జాగ్రత్త తీసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు మీరైతే ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాలి. ఇది నా personal observation and personal suggestion, మీరు ఎట్లా తీసుకున్నా సరే.